లెవెల్ నెంబర్స్ ఏంటి అంటే 45,000 పైచిలుకు మెంబర్స్ అయితే 45,000 పైచిలుకు మెంబర్స్ అయితే పార్టిసిపేట్ చేశారండి. అంటే దగ్గర దగ్గర 25,000 బైక్స్ వస్తే అంత నెంబర్స్ వస్తాయి మనకి. అంటే ఇది పోలీసు రకరకాల పోలీసుల వర్గాల నుంచి వచ్చింది. 250 మంది పోలీసు బందోబస్తు అన్ని కేంద్రాల్లో కూడా సెంట్రలైజ్ చేయబడింది, అంటే డీసెంట్రలైజ్ చేయబడింది. వీళ్ళతో పాటు ఇది ఈ ర్యాలీ మొత్తానికి 13.07 ఇంచుమించుగా అన్ని కలుపుకుంటే మనకి ఒక 13.5-14 కిలోమీటర్ల జర్నీ జరిగింది. ఈ 14 కిలోమీటర్ల జర్నీలో దగ్గర దగ్గర మనం ముఖ్యంగా 18 నుంచి 20 జంక్షన్లు కవర్ చేసుకుని వచ్చాం. ప్రతి జంక్షన్లోని పోలీసులతో పాటు మన తరపున ఉన్న కార్యకర్తలు వెళ్ళి ముందుగా అక్కడ ఆ ఏరియాని కవర్ చేసుకుని ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో పోలీసులకి ఏమాత్రం శ్రమ కలిగించకుండా మన పని మనమే చేసుకున్నాము. ఇది ప్రతి సంవత్సరం చేసుకున్నది. పోలీసులు కూడా చెప్పేది ఏంటంటే మీరు మీ కార్యకర్తలు ఉన్నప్పుడు మాకు పెద్దగా పని ఉండదని వాళ్ళ భరోసాగా ఉండగలిగే పరిస్థితిలో తీసుకొచ్చాము. అలాగే ఈ కార్యక్రమానికి ఉపయోగించిన వాహనాలు రకరకాల వాహనాలు, ఈవెన్ బైక్ ర్యాలీ అయినా కూడా చిన్న తిరుపతి నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, లేదంటే అన్నవరం నుంచి కళ్యాణ రథం అవ్వచ్చు, ఒక కళ్యాణ రాముని ఊరేగించే రథం అవ్వచ్చు, దాంతోపాటు కొన్ని కొన్ని ఓపెన్ టాప్ ఛత్రపతి శివాజీ రథం అవ్వచ్చు. వీటన్నిటిని కూడా సాంస్కృతిక ర్యాలీ కింద కన్వర్ట్ చేయడానికి ఈ సంవత్సరం మేము కొద్దిగా మార్పులు చేర్పులు చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం నుంచి మరింత సాంస్కృతిక కార్యక్రమాలు ఈ ర్యాలీలో యాడ్ చేయాలని, అంటే బైక్ ర్యాలీ అంటే మొదటి 3 సంవత్సరాలు మన ఉద్దేశం యువతని పార్టిసిపేట్ చేయించడం. బట్ ఈ సంవత్సరం నుంచి మనం అందరినీ అన్ని రకాల వాళ్ళని పార్టిసిపేట్ చేయాలి అని అంటే పూర్తిగా సాంస్కృతికంగా మార్చాలన్నది ఉద్దేశం మనం. దానికి తగ్గ ప్రయత్నాలన్నీ కూడా ఈ సంవత్సరం టెస్ట్ రన్స్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్కి అది పూర్తి స్థాయిలో మనం ఒక కళ్యాణ రథాలు అవ్వచ్చు లేదా సాంస్కృతిక కార్యక్రమాలు అవ్వచ్చు కూడా అంది వేలో మనం అరేంజ్ చేసే ఉద్దేశంలో ఉన్నాము. సో దగ్గర దగ్గర 25,000 మంది ఫుడ్ ప్యాకెట్స్ అంటే ప్రసాద వితరణ జరిగిందండి. దగ్గర దగ్గర 40,000 మందికి నుంచి 50,000 మంది దాకా water distribution, butter milk distribution, అలాగే ఫ్రూటీస్ ఏవైతే డ్రింక్స్ ఉన్నాయో కూల్ డ్రింక్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ జరిగినాయి. వీటన్నిటినీ కూడా శ్రీరామోత్సవ సమితి ఉండడానికి ఒక 15 మంది ఉన్నా కూడా మా 15 మంది అయ్యేది కాదు. 300 మంది కోర్ కమిటీ 15 మంది, మెయిన్ సభ్యులేమో ఒక 300 మంది పార్టిసిపేట్ చేస్తున్నా కూడా నగరం అంతా కూడా ఈ ఉత్సవాన్ని ఏదైతే ఉంది బైక్ ర్యాలీని దత్తత తీసుకుందండి. అది మాత్రం మేము చెప్పగలం. ఆ నగరం అంతలో ప్రతి చోట కూడా ప్రతి వీధిలో కూడా ప్రజలే బయటకు వచ్చి వాళ్ళందరూ వాళ్ళే ఏం కావాలో అవి అమర్చడము, సపోర్ట్ ఇవ్వడము, జై జై నాదాలు పలకడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల చాలా కూడా మాకు పని ఈజీ అయిపోయింది. దాంతోపాటు ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, వాళ్ళ ప్రెజెన్స్ ఆదిరెడ్డి ఎమ్మెల్యే వాసు గారు అవ్వచ్చు, లేదంటే మన పురంధేశ్వరి గారు అవ్వచ్చు, మాజీ ఎంపీ భరత్ గారు అవ్వచ్చు, అనుసూరి శ్రీనివాస్ గారు అవ్వచ్చు, అలాగే ఇంకా తదితరులు చాలా మంది ఉన్నారు. అందరి పేర్లు స్ఫురణకు రావట్లేదు. బట్ వీళ్ళందరి ప్రజెన్స్ ఏమైందంటే ఈసారి కొత్త ప్రజాప్రతినిధులు ఉండడము, అలాగే అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ లో ముఖ్య అధికారులు కూడా వచ్చి రావడం వల్ల కొత్త ఎవల్యూషన్ అంటాం కదండి, ప్రతి కార్యక్రమం కూడా ఒక ఇయర్ నుంచి ఇంకో ఇయర్కి ఎదుగుతూ వెళ్తే అవకాశం ఉంది కాబట్టి నెక్స్ట్ ఇయర్కి మాకు మరింత భరోసా వచ్చింది. మరింత దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తాము. అలా విధంగా దీన్ని మరి దీంతో పాటు వివిధ కార్యక్రమాలు ఒక శ్రీరామనవమికే పరిమితం కాకుండా శ్రీరామ ఉత్సవ సమితిని మిగతా పండగలకు కూడా ఎక్స్టెండ్ చేసి దాన్ని కూడా మిగతా పండుగలు కూడా మనకి నగరం మొత్తం ఆనందకరంగా సెలబ్రేట్ చేసుకునే విధంగా మార్చాలన్నది మా ఉద్దేశం అండి. జై శ్రీరామ్.
అంతా బాగా జరిగింది కానీ ర్యాలీ ఒక పద్ధతిలో వెళ్తలేదు. అది లాస్ట్ ఇయర్ చూసాం, ఈ ఇయర్ చూసాం. ర్యాలీని 3 లైన్లు 4 లైన్లు కంటిన్యూ ఉండేలా ఉంటే అది ఇంకా లుక్ బాగుండేది. గుంపుగా ఉండి కలర్ స్టార్టింగ్ అయిపోవడం, అట్లాగా మంచి రావడం, అట్లా కొంచెం ఆ టైమింగ్ రావట్లేదు.
అవును, అది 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 మేము అంటే గత 2 సంవత్సరాల నుంచి మార్పులు ఈ సంవత్సరం కొంచెం ఎందుకు వచ్చిందంటే కొన్ని రథాలు, కొత్త రథాలు తీసుకురావడం వల్ల ఆ రథాలు బయట నుంచి వచ్చినాయి. అప్పటికప్పుడు వాళ్ళకి ఏ స్పీడ్లో వెళ్ళాలి అన్న దాని మీద అవగాహన రాకపోవడం వల్ల ఈ సంవత్సరం కొద్దిగా బ్రేక్ అయింది. కాకపోతే బ్రేక్ అవడం అనేది కోరుకొండ రోడ్డు దగ్గర నుంచి షెల్టర్ మన అదే తిలక రోడ్డు వరకు బ్రేక్ అయింది. తర్వాత మళ్ళీ శ్యామలా సెంటర్ నుంచి మొత్తం అందరూ ఒకసారికి వచ్చేసారు. కాకపోతే మీరు అన్న సూచన మేము మా ఇంటర్నల్ గా మా రివ్యూలో ఆల్రెడీ పెట్టుకున్నామండి. ఎందుకంటే ర్యాలీ అనేది విడిపోతే అందం ఉండదు. అందువల్ల కాకపోతే చివరిలోని మొదటిలోని ఒక 2 కిలోమీటర్లు, ఒక 5-6 కిలోమీటర్లు కలిసి ఉన్న ర్యాలీ మధ్యలో అక్కడక్కడ బ్రేక్ అవ్వడం జరిగింది. దానికి తగ్గ చర్యలన్నీ కూడా మనం ఇంక్లూడ్ చేసుకున్నాం, ఆల్రెడీ నోట్స్ తీసుకున్నాం.
40 మినిట్స్ సుమారుగా ర్యాలీ పాయింట్ టు పాయింట్ జరిగింది.
అవునండి,
అది ఒక క్రమశిక్షణ ఏంటంటే గంటన్నర 2 గంటలు ఉండేది పాయింట్ పాయింట్.
అవును, అవును,
ఆ క్రమశిక్షణ మిస్ అవుతుంది. లాస్ట్ టైం చూసాం, కరెక్ట్గా 3 లైన్లు 4 లైన్లు ఉంటాయి, ఒక సైనిక పటాలు వెళ్ళినట్టు వెళ్తారు.
అవునండి. అంటే అది కొన్ని కొన్ని వాహనాలు ఆ ర్యాలీకి తగ్గ అంటే ఏమంటామంటే మెయింటైనబిలిటీ ఉంటుంది కదండి, ఆ స్పీడ్ అదిని అదే
ప్రతి 50 మందికి ఒక టీమ్ లీడర్ పెట్టి మీరు చేయగలిగింది కరెక్ట్గా జరుగుతుంది. మీరు టీమ్ లీడర్ పద్ధతిలోనే వెళ్ళాలి అని చెప్పి వాళ్ళ బైక్ కాదు ఏ బైక్ వెళ్ళాలి.
సూచనలు తీసుకుంటామండి. Thank you. అంతే ఉన్నారో వాళ్ళ అధికారులు అవ్వచ్చు, ఆ సిబ్బంది అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా చాలా సహకారాలు అందించారు. అంతమంది జనాభాలు వచ్చినప్పుడు కొంచెం ఏదైతే అవకాశాలు కావాల్సి వస్తాయి అంటే ఏదైనా మనం అరేంజ్ చేయాల్సి వస్తే అరేంజ్మెంట్స్ వాటన్నిటికీ కూడా వాళ్ళు సిద్ధంగా ఉండి మనం అడిగిన వెంటనే అన్ని అమర్చారు. వారు కావచ్చు, ప్రజలకి, అధికారులకి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి, అలాగే మీడియా మిత్రులకి, ఇంతకుముందు రామరాజు సార్ చెప్పినట్టు అక్కడ 1, 2 కూడా అనుకోకుండా అంత హీట్లో పొద్దున్న నుంచి సాయంత్రం ఉన్న టైంలో కొంచెం అటు ఇటు జరిగింది. బట్ దానికి తర్వాత ఉండే కొలిది మేము ప్రత్యేకించి మీకోసం అని ఒక సిస్టమ్ అరేంజ్ చేసుకుందానికి రెడీ సిద్ధపడుతున్నాం, ప్రత్యేకించి మీడియా మిత్రులకి. అలాగే అన్ని వర్గాల వారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము శ్రీరామోత్సవ సమితి దగ్గర నుంచి. ఇది మా పండుగ కాదు, ఇది మన అందరి పండుగ. మరింతగా మన ఊరందరూ కలిసి ఇంకా పెద్ద ఎత్తున చేసుకోవాలని కోరుకుంటున్నామండి. జై శ్రీరామ్. స్టేజ్లో మనకి వచ్చినది ముఖ్యంగా మన అధ్యక్షులు గారు రామరాజు గారు, పతివాడ రామరాజు గారు. నా పేరు రామ్ కుమార్ రామదేవు, ఉపాధ్యక్షులండి. మనకి కార్యదర్శి సెక్రటరీ మన అయ్యప్ప స్వామి గారు. అలాగే మనకి కార్యక్రమాన్ని అంతా కూడా పర్యవేక్షణ చేస్తున్న గండేపూడి సురేష్ గారు. దీనికి ముఖ్యంగా నగర అలంకరణకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయగలిగింది మన కర్రీ శ్రీనివాస్ గారు. ఇంకా సెక్యూరిటీ సంబంధించి బౌన్సింగ్ టీమ్స్ కానీ లేదంటే సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ అందరూ చూసింది సత్య గారు. ఇంకా నెక్స్ట్ మన దినేష్ గారు అండ్ రమణ గారు, వీళ్ళందరూ కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్, వాటరు, వీటన్నిటి కార్యక్రమాలు అంటే ఒక అందరూ ర్యాలీ వైపు వెళ్తున్నప్పుడు ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అక్కడ ఉన్న వాళ్ళు తిరిగి వచ్చిన వాళ్ళకి అన్ని అరేంజ్ చేయడం, ఇవన్నీ కూడా మన రమణ గారు అవ్వచ్చు, మన దినేష్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ చూసుకోవడం జరిగింది. దీంతో పాటు కొన్ని వందల మంది సమయానుకూలంగా పనిచేయడం వలన ఈ విజయవంతంగా మనం పూర్తి చేయగలిగాం. జై శ్రీరామ్.